దేవుడు చూడండి, శరీరానికేమో స్వేచ్ఛనిచ్చిండు, ఆత్మకేమో తీర్పు పెట్టిండు. దేనికి స్వేచ్ఛనిచ్చిండో దానికే తీర్పు పెడితే అది భయంతో బతుకుతుంది. స్వేచ్ఛగా వదిలిపెట్టిందేమో శరీరాన్ని, తీర్పు తీర్చేదేమో ఆత్మకి. శరీరానికి ఏమన్నా భయం ఉంటుందా? నాకైతే తీర్పు లేదు, నేను భూమి మీద ఉన్నా కాబట్టి శరీరేచ్ఛలు సంపూర్ణంగా నెరవేర్చుకుంటా, శరీరానికి పుట్టిన ఆశ చంపను, నేత్రాలకు వచ్చిన ఆశ చంపను, ఈ లోకంలో పుట్టిన ఏ ఆశను చంపను, ఎందుకంటే నాకైతే తీర్పు రాదు. దేవుడిచ్చిన 70 సంవత్సరాలు 80 సంవత్సరాల కాలం నా ఇష్టానుసారంగా బ్రతుకుతా. నేను చనిపోయిన తర్వాతకి నన్ను తీసుకెళ్లి కట్టెల మీద కాల్చేస్తారా? నుయ్యి తీసి నూతులు పెట్టి మట్టి మీదంగేసి పూడుస్తారా? నన్ను ఇక్కడ ఉంచేస్తారా? ఆత్మ ఎక్కడికి పోవాలి? తీర్పు కాడికి పోయి ఆత్మ నిలబడాలి. చూడండి, చేసేదేమో శరీరం, దేవుని సింహాసనం ఎదుట తీర్పు కోసం నిలబడేదేమో ఆత్మ. ఇప్పుడు తప్పు చేసేది శరీరమా ఆత్మ? శరీరం. శరీరం ఏమో తప్పు చేస్తుంది, తీర్పుకు నిలబడేదేమో. అందుకే శరీరానికి ఎన్ని మాటలు చెప్పినా భయం లేకుండా అన్ని పనులు చేస్తారు. కారణం ఏంటంటే, నేనా దేవుని దగ్గరికి పోయి సింహాసనం ఎదుట తీర్పు కోసం నిలబడాలి. అప్పుడు ఆత్మ అనొచ్చు, అయ్యా నేను చేయలేదయ్యా, శరీరం చేసిందయ్యా, ఆ శరీరాన్ని మా ఊర్లో వాగొడ్డున పెట్టిరయ్యా, దాన్ని అడుగుపోయ్యా అంటవా? అంటవా? అయ్యా నేను చేయలేదయ్యా, శరీరం చేసిందయ్యా, ఆ శరీరాన్ని మా ఊళ్ళు తీసుకుపోయి మోసుకొని పోయి వాగొడ్డున పెట్టిరయ్యా, నేను చేయలేదయ్యా అని అంటదా ఆత్మ? అంటదా? ఎందుకంటే ఆత్మ ఎక్కడ ఉంది? అది చేసేటప్పుడు శరీరంలోనే ఉంది. నువ్వు ఎందుకు అడ్డుకోలేదు? ఎందుకు శరీరంతో నువ్వు పోరాడలేదు? ఎందుకు శరీరాన్ని నువ్వు చంపలేదు? దేవుని మాటలు వినలేదా? దేవుని వాక్యం వినలేదా? ఆత్మ చేత శరీర క్రియలను చంపండి అని లేదా వాక్యంలో? ఏముంది? ఆత్మ చేత శరీర క్రియలను. భూమి మీద నువ్వు మనిషిగా ఉన్నప్పుడు శరీరంలో ఆత్మ ఉంది కదా, ఆత్మగా నువ్వు ఉన్నావు కదా, మరి నువ్వు శరీరాన్ని ఎందుకు చంపలేదు? దేవుడు అడుగుతాడు.